Praise the Lord. యూట్యూబ్లో వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియజేస్తున్నాను. పిల్లరా, అందరూ బాగున్నారు కదా? మంచిది. ఈరోజు ఒక విషయాన్ని మీతో పంచుకోవాలని ఇష్టపడుతున్నాను. చాలామంది అడిగారు నన్ను. అంతేకాకుండా చాలామందికి ఉన్న డౌట్, కొన్ని విషయాలు మీతో పంచుకోవాలి అన్న ఆలోచనతో మీ ముందుకు వచ్చాను. ఆల్రెడీ మీకు అర్థమైపోతుంది తమ్ముని చూసి. రెండోసారి బాప్తిస్మము తీసుకోవచ్చా? విషయాన్ని బట్టి కొద్దిసేపు మనం ఆలోచన చేద్దాం. రెండోసారి బాప్తిస్మం తీసుకోవచ్చా? Re-baptism మనం తీసుకోవచ్చా? అయితే చాలామంది నన్ను అడిగారు. వారి ఆలోచనలు బట్టి, వారి ఉద్దేశాలను బట్టి అడిగినప్పుడు వారికి నేను తగిన సమాధానం చెప్పాను. అయితే ఎందుకో యూట్యూబ్లో పెడితే కొంతమందికి ఉపయోగపడుతుంది అన్న ఆలోచనతో, ఒకవేళ ఎవరైనా మరలా అడిగితే యూట్యూబ్లో చూడండి, నేను చెప్పిన మెసేజ్ ఉందని చెప్పడానికి బాగుంటుందని యూట్యూబ్లో కూడా మనం పెడుతున్నాం. మంచిది. అయితే రెండోసారి బాప్తిస్మము తీసుకోకూడదు. బాప్తిస్మము ఒకటే. మరలా చెప్తున్నాను, బాప్తిస్మము ఒకటే. అయితే రెండోసారి బాప్తిస్మం అంటే బాప్తిస్మము చెల్లకపోతే తీసుకోవచ్చు. ఏంటండి బాప్తిస్మం చెల్లకపోవడం ఏంటి అని అనుకుంటున్నారా? ఒకసారి చూద్దాం, బైబిల్ గ్రంథంలో నుండి చూద్దాం. బయట విషయాలు ఏమి మాట్లాడుకోవద్దు. బైబిల్ గ్రంథంలో రెండోసారి అపోస్తలుడైన పౌలు బాప్తిస్మం ఇచ్చినట్టుగా ఉంది. ఎందుకు ఇచ్చాడు ఆ బాప్తిస్మం అంటే, అపోస్తుల కార్యములో 19వ అధ్యాయము 1 నుండి 5 వచనాలు చదివితే దాంట్లో కనబడుతుంటుంది. అపోస్తులైన పౌలు కొంతమంది బిడ్డలకి, శిష్యులకి ఆయన ఒక మాట అంటాడు, మీరు బాప్తిస్మం పొందారా, పరిశుద్ధాత్మను పొందారా అని అడిగినప్పుడు వారిచ్చిన సమాధానం అంటే అదేంటో మాకు తెలీదు అని వాళ్ళు అడిగినప్పుడు, అప్పుడు మీరు ఎలా పొందారు బాప్తిస్మం అంటే వాళ్ళు చెప్పిన ఆన్సర్ ఏంటో తెలుసా? మేము యోహానుని బట్టి బాప్తిస్మం పొందాము, దేవుని బట్టి కాదంట. ఎవరిని బట్టి? యోహాను బట్టి. అది కరెక్ట్ కాదని పౌలు గారు ఏం చేశారంటే మరలా బాప్తిస్మం ఇచ్చారు. అసలు బాప్తిస్మం అంటే ఏంటి చెప్తారా? కామెంట్ చేయండి త్వరగా. బాప్తిస్మం అంటే ఏంటి అంటే మరణించి తిరిగి లేచుట, క్రొత్తగా జన్మించుట, ఇంకా చాలా అర్థాలు ఉంటాయి కదా. అయితే వారికి పౌలు గారి శిష్యులకి మారు మనసు లేదు, రక్షణ అంటే ఏంటో తెలియదు, ప్రాయశ్చిత్తం పాప క్షమాపణ అంటే తెలియదు. అందరితో పాటు తీసుకుంటున్నారు కదా, మేము కూడా తీసుకోవాలి. వాళ్ళకి వాక్యము తెలీదు, పరిశుద్ధాత్మ గురించి అస్సలే తెలీదు. అంటే వారికి అటువంటి తెలియని పరిస్థితులు వారు బాప్తిసం పొందారు. మిమ్మల్ని ఒకటి అడుగుతాను, చాలామంది దీంట్లో ఉన్నవారు వివాహం కోసం బాప్తిస్మం తీసుకుంటారు కదా. చాలామంది ఎలా తీసుకుంటారు? వివాహం గురించి బాప్తిస్మం తీసుకుంటారు. కొంతమంది జాబ్ రావాలని బాప్తిస్మం తీసుకుంటారు. ఇవి కరెక్టా? కాదు కదా. బాప్తిస్మం అంటే మనం దేవుని మారు మనసు పొంది అప్పుడు బాప్తిస్మం తీసుకోవాలి. ఏం చేయాలి? మారు మనసు పొంది బాప్తిస్మం తీసుకోవాలి. మన పాత జీవితాలు, పాత ఆలోచనలన్నీ పాతి పెట్టబడాలి. పాపమంతా పాతి పెట్టి నూతనంగా జన్మించబడాలి. స్తోత్రం కలుగును గాక. ఎంత విలువైన మాట. కాబట్టి ఈరోజు ఈ మాటలు వింటున్న దేవుని బిడ్డలారా, ఒకవేళ మీరు తీసుకున్న బాప్తిస్మము కరెక్ట్ కాదు అనిపిస్తే, మీరు తొందరపాటు తీసుకుంటే, లేకపోతే మీరు ఆలోచన బట్టి, తొందరగా ఆలోచన బట్టి మీరు తీసుకుంటే, పెళ్లికి బాప్తిసం తీసుకుంటే ఏమండి, లేకపోతే కొంతమంది బాప్తిసాలు రాంగ్ బాప్తిసాలు ఉంటాయి, చిలకరింపు బాప్తిసాలు, అది కరెక్ట్ అంటారా? కాదు కాదు. బాప్తిసం అంటే నీటిలో ముంచుట, అంటే మన పాపములన్నీ ఆ నీటిలో ముంచబడినప్పుడు అవన్నీ కడిగి వేయబడుట బాప్తిసానికి అర్థం. అటువంటి బాప్తిసాలు మీరు తీసుకుంటే అవి కరెక్ట్ కాదు. ఇప్పుడు మరలా తీసుకోవడానికి ఇది కరెక్ట్, ఎందుకంటే అది కరెక్ట్ కాదు కాబట్టి, ఆ బాప్తిసం కరెక్ట్ కాదు కాబట్టి ఇప్పుడు మరలా మీరు తీసుకోవచ్చు. ఒకవేళ మీరు నిజంగా అటువంటి బాప్తిసాలు ఒకవేళ కరెక్ట్ కానప్పుడు ఇప్పుడు మరలా తీసుకోండి. ఇంకొక మాట నన్ను అడిగారు, మేము వేరే చర్చికి వెళ్తున్నాం, ఆ చర్చిలో మేము మారు మనసు పొంది కరెక్ట్గా ఉంటున్నాం, కానీ పాస్టర్ గారు మరలా తీసుకోమంటున్నారు, మా చర్చికి వచ్చి తీసుకోమంటున్నారు అని అడిగారు. తప్పు, తప్పు, తప్పు. బాప్తిస్మము ఒకటే. నువ్వు తెలియక తీసుకున్న బాప్తిస్మము, చిలకరింపు బాప్తిస్మము, లేకపోతే పెళ్లికి తీసుకున్న బాప్తిస్మము, జాబ్ కోసం తీసుకున్న బాప్తిస్మము అది చెల్లదు. బైబిల్ చెప్పిన అది బాప్తిస్మమే కాదు, బాప్తిస్మం కాదు నువ్వు తీసుకున్నది, ఏదో అందరితో పాటు తీసుకున్నావు అంతే. మరి ఏంటి బాప్తిస్మం అంటే, నువ్వు ఎప్పుడైతే మారు మనసు పొంది యేసు ప్రభు గురించి తెలుసుకున్నావో, అందుకే వాక్యం విని, అంటే వాక్యం విని వాక్యము ద్వారా బలపడి అప్పుడు మనం బాప్తిస్మం తీసుకోవాలి. అనేకులకు సాక్షికులుగా తీసుకున్న బాప్తిస్మం ఇది. సంఘ సభ్యునిగా చేరాలంటే బాప్తిస్మం అవసరం.
వాక్యం తెలియాలి. ఇవన్నిటిని బట్టి ఈ రోజు నేను చెప్తున్నాను, ఒకవేళ మీరు కరెక్ట్ బాప్తీసం కాకపోతే మరలా తీసుకోండి. ఈ మంచి బాప్తీసం ద్వారా దేవుని ఒక ఉన్నతమైన చిత్తాన్ని ముందుకు కొనసాగించండి. దేవుడు తప్పకుండా మిమ్మల్ని బలపరుస్తాడు. ఎప్పుడైతే కరెక్ట్ బాప్తీసం తీసుకుంటారో పరిశుద్ధాత్మ మీ మీద ఆవరించి మీ ద్వారా బలమైన కార్యాలు దేవుడు జరిగిస్తాడు. మీకు అర్థమైంది అనుకుంటున్నాను. అర్థమవుతే ఖచ్చితంగా ఇటువంటి అనేకమైన ప్రశ్నలకి సమాధానం చెప్తాను. మీ అభిప్రాయాలు ఏమైనా ఉన్నా కామెంట్ రూపంలో తెలియచేయండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. Praise the Lord.